హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి మిత్రమా. సో అన్ని ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్కి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ అంశాలు ఉన్నాయి. వాటన్నిటిని మీరు స్కిప్ చేయకుండా చూడండి. వాటి గురించి డీటెయిల్స్గా మనమైతే చూద్దాం మిత్రమా. అదేవిధంగా టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి free PDF notes, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఫ్రీగా అందించబడతాయి మిత్రమా. మీకు కావాలి అనుకుంటే వాట్సాప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను, తప్పకుండా జాయిన్ అవ్వండి మిత్రమా. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు ప్రతి ఒక్క పీడిఎఫ్ నోట్స్, షార్ట్ నోట్స్ కావచ్చు, రివిజన్ నోట్స్ కావచ్చు, ఇవన్నీ మీకు కావాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో మన యొక్క వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది, జాయిన్ అవ్వండి. తప్పకుండా జాయిన్ అయితే మీకు ఇవన్నీ నేను షేర్ చేయడం అనేది జరుగుతుంది. ఇంకా రెండో విషయం, ఇక్కడ టీజీ టెట్కి సంబంధించినటువంటి మన యొక్క టెస్ట్ సిరీస్ ఉంది మిత్రమా యాప్లో. సో యాప్ యొక్క లింక్ కూడా నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. సో మన యొక్క టెస్ట్ సిరీస్ రాయండి. ఈ టైంలో మీకు చాలా యూజ్ అవుతుంది మిత్రమా. మీలో కాన్ఫిడెన్స్ లెవెల్ పెరగడం కావచ్చు, ఎగ్జామినేషన్ అదేవిధంగా ప్రజెంటేషన్కి ఉపయోగపడుతుంది మీకు. అదేవిధంగా యాజ్ it is questions కూడా వచ్చినట్లయితే మీకు చాలా టైం అనేది కూడా సేవ్ అవుతుంది ఎగ్జామ్ హాల్లో. సో మన యొక్క క్వశ్చన్ ఫ్రేమింగ్ కావచ్చు, క్వశ్చన్స్ నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ కావచ్చు, మీకు టెట్ ఎగ్జామ్లో చాలా యూస్ఫుల్ అవుతాయి మిత్రమా. చూడండి, చాలామంది మిత్రులు మనకి ఇచ్చినటువంటి ఫీడ్బ్యాక్ కావచ్చు, అదేవిధంగా మీకు ఎగ్జామ్ రాసే సమయంలో మీకు మన యొక్క టెస్ట్ సిరీస్లో ఉన్నటువంటి క్వశ్చన్స్ గత టెట్లో చాలా వచ్చాయి. సో ప్రజెంట్ రేపు రాయబోయే టెట్లో కూడా మన క్వశ్చన్లోకి వెళ్ళి నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ వచ్చే అవకాశం కూడా ఉంది. కాబట్టి అందుకనేసే మన యొక్క టెస్ట్ సిరీస్ రాయండి అని నేను చెప్పడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ టైంలో మన యొక్క టెస్ట్ సిరీస్ని ప్రాక్టీస్ చేయండి. మీకు నెంబర్ ఆఫ్ టైం రాసుకోవచ్చును. అందుకే రీ అటెంప్ట్ ఆప్షన్ కూడా ఇవ్వడం జరిగింది మిత్రమా. కాబట్టి ప్రతి ఒక్కరు మన యొక్క టెస్ట్ సిరీస్ని రాసే ప్రయత్నం చేయండి మిత్రమా. రైట్ మిత్రం, ఇక్కడ మొదటి అప్డేట్ ఇక్కడ చూసుకున్నట్లయితే గ్రూప్ 3, 4కి ఒకే ఎగ్జామ్ అయితే ఉండబోతుందని ఒక అప్డేట్ అయితే కనిపిస్తుంది. వెలుగు పేపర్లో వచ్చింది. సో ఇక్కడ సిలబస్, క్వాలిఫికేషన్ సేమ్ కావడంతో సర్కారు సూత్రప్రాయ నిర్ణయం. త్వరలో వివిధ శాఖల్లో 27,000 ఉద్యోగాల భర్తీకి కసరత్తు. ఇందులో పోలీస్ శాఖలో 14,000, అదేవిధంగా ఇంజనీర్ పోస్టులు 2,000, గ్రూప్ 3, 4లో 1000 దాకా పోస్టులు. సో మరిన్ని పెరిగే ఛాన్స్ అయితే ఉంది. డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద 7,000 GPO పోస్టులు అయితే ఇవ్వబోతున్నారు. జాబ్ క్యాలెండర్ రీషెడ్యూల్ చేసి నోటిఫికేషన్లు ఇవ్వనున్న ప్రభుత్వం అని మనకు వీసీ వెలుగు సంబంధించినటువంటి న్యూస్ పేపర్లో మనకు అప్డేట్ అయితే కనిపిస్తూ ఉంది మిత్రమా. ఒకసారి మనం క్లియర్గా చూద్దాం. ఎస్సీ వర్గీకరణ పూర్తి కావడంతో ఉద్యోగాల భర్తీపై ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. ఇందులో భాగంగా కీలక నిర్ణయాలు తీసుకుంటున్నది. ఇప్పటి వరకు గ్రూప్ 3, 4 వేర్వేరుగా ఎగ్జామ్ నిర్వహిస్తుండగా ఇకపై ఈ రెండింటికి కలిపి ఒకే ఎగ్జామ్ పెట్టాలనేది భావిస్తుంది. ఈ మేరకు కసరత్తు జరుగుతుంది. సో ఇక్కడ రైట్ మిత్రమా, ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు గ్రూప్ 3, 4కి క్వాలిఫికేషన్ డిగ్రీ ఉంది కాబట్టి కేవలం పోస్టింగ్ విషయంలో మార్పు ఉంటుంది. కాబట్టి గ్రూప్ 3 కింద రిక్రూట్మెంట్ అయ్యే వాళ్ళు హెచ్ఓడి కార్యాలయంలో పోస్టింగ్ అవుతుండగా, గ్రూప్ 4 కింద రిక్రూట్ అయ్యే వాళ్ళు జిల్లా కార్యాలయాల్లో పోస్టింగ్ అవుతున్నారు. ఈ నేపథ్యంలో రెండింటికి కలిపి ఒకటే పరీక్ష నిర్వహించాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఇక త్వరలోనే దాదాపుగా 27,000 ఉద్యోగాలను డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా కింద భర్తీ చేసేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది మిత్రమా. ఇందుకోసము అనుమతుల ప్రక్రియ అయితే వేగవంతం చేసింది. ఇప్పటికే వివిధ శాఖల నుంచి ఖాళీల వివరాలను తెప్పించుకున్నది. వాటిని ఫైనల్ చేసి ఫైనాన్స్ అప్రూవల్ అయితే ఇవ్వనున్నది. సో దాదాపుగా 27,000కు సంబంధించిన ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ ఇవ్వబోతున్నారని ఇక్కడ అప్డేట్ కనిపిస్తుంది. ఒకసారి మనము ఇక్కడ చూసుకున్నట్లయితే, ఖాళీల వివరాలు ఒకసారి చూసుకున్నట్లయితే, గ్రూప్ 1, 2 పోస్టులు తక్కువగా ఉన్నాయి. ఈ రెండింటిని కలిపి 130 పోస్టులు మాత్రమే ఉన్నట్టు తెలిసింది. అయితే ఇటీవల గ్రూప్ 1, 2 పోస్టులను భారీగా భర్తీ చేయడంతోనే పెద్దగా ఖాళీలు ఏర్పడలేదు. సో ప్రభుత్వం పోయిన ఏడాది గ్రూప్ 1 కింద 563, గ్రూప్ 2 కింద 783 పోస్టులను భర్తీ చేసింది. ఈ మధ్యకాలంలో రిటైర్మెంట్లు పెద్దగా కాలేదు. దీంతో ఖాళీలు ఎక్కువగా ఏర్పడలేదు. ఇక గ్రూప్ 3, 4 మాత్రం దాదాపుగా 1000 పోస్టులు ఉన్నట్టు ప్రాథమికంగా లెక్క తేల్చారు. గతంలోనే నోటిఫికేషన్ ఇచ్చిన గ్రూప్ 3 పోస్టుల భర్తీ ఇటీవలే పూర్తయింది. గ్రూప్ 4 అయింది, గ్రూప్ 3 కాలేదు. అయితే ఇందులో భర్తీ కాని పోస్టులు ఎక్కువ సంఖ్యలోనే ఉన్నట్టు తెలుస్తుంది. సో అవి కూడా కలిపితే ఇంకో 1000 దాటొచ్చని అంచనా అయితే వేస్తున్నారు. పోలీస్ శాఖలో దాదాపుగా భారీగా 14,000 పోస్టులు ఖాళీగా ఉన్నట్టు తెలిచారు. ఇందులో కానిస్టేబుల్, ఎస్ఐ, జెన్కో ట్రాన్స్ సంబంధించినటువంటి వివిధ శాఖల్లో కూడా కలిపి దాదాపుగా 2000 ఇంజనీరింగ్ పోస్టులు ఉన్నాయి. సో ఎస్ఐ, కానిస్టేబుల్ కలిపి 14,000 ఖాళీలు అయితే గుర్తించారు. ఇంకా ఇతర సర్వీసులు కలుపుకుంటే ఇంకా మరో 2000. వీటన్నిటికీ ఫైనాన్స్ శాఖ అయితే, ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి, ఆర్థిక శాఖకి అయితే పంపడం జరిగింది. సో వారు అనుమతి ఇవ్వగానే నోటిఫికేషన్స్ అనేటివి వస్తాయి. సో ఇక్కడ గ్రామ పరిపాలనా అధికారి జీపీఓలకు సంబంధించినటువంటి పోస్టులు దాదాపుగా 7,000 దాకా డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద చేపట్టాలని ప్రభుత్వం అయితే భావిస్తుంది. వివిధ శాఖలు అడ్జస్ట్ అయిన వీఆర్ఓ, వీఆర్ఏల నుంచి దాదాపుగా 5,000 పోస్టులు భర్తీ చేయనున్నారు. సో మిగిలినవి డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద చేసేందుకు ఇప్పటికే సర్వీస్ రూల్స్ అయితే సిద్ధం చేశారు. సో జీపీఓ పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ కూడా రిలీజ్ అయ్యే అవకాశం ఉంది, ఎందుకంటే అవి ఖచ్చితంగా ప్రజెంట్ అవసరం ఉంది. నెక్స్ట్ ఇక job calendar reschedule. Job calendar ప్రకారం ఈ ఏడాది ఏప్రిల్లోనే పోలీస్ పోస్టులు నోటిఫికేషన్ ఇవ్వాల్సి ఉంది. కానీ మేలో గ్రూప్ 2 నోటిఫికేషన్, జూలైలో గ్రూప్ 3 నోటిఫికేషన్ కూడా రావాల్సి ఉంది. ఫిబ్రవరిలో forest beat officer notification schedule చేయగా ఎస్సీ వర్గీకరణ కోసం నిలిపేశారు. అదేవిధంగా గురుకుల అదే ఫిబ్రవరిలో డిఎస్సి నోటిఫికేషన్ కూడా ఉంటే, సో ఎస్సీ వర్గీకరణ కోసం ఆపేశారు, అది ఇక్కడ రాయలేదు. గురుకుల ఉద్యోగాలు, సింగరేణి కాలరీస్, ఇంజనీరింగ్ పోస్టుల నోటిఫికేషన్లు కూడా నిలిచిపోయాయి. ఇప్పుడు అన్ని నోటిఫికేషన్లు, కొత్తగా ఏర్పడిన ఖాళీలను కలిపి ప్రభుత్వం మరోసారి రివ్యూ చేసి జాబ్ క్యాలెండర్ రీషెడ్యూల్ చేసే అవకాశం అయితే ఉంది మిత్రమా. ఇక నెక్స్ట్ అప్డేట్ మిత్రమా, ఇక్కడ ఉద్యోగాల భర్తీ ఇలా ఉండొచ్చు. వీడియో చూస్తున్న మిత్రులందరూ తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించండి మిత్రమా. కొత్తగా చూస్తున్న మిత్రులు ఎవరున్నా మన యొక్క ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. క్వాలిటీ పీడిఎఫ్ నోట్స్తో పాటు రివిజన్ క్లాసెస్ కావచ్చు, మ్యారథాన్ క్లాసెస్ కావచ్చు, గ్రాండ్ టెస్ట్ కావచ్చు, మన యొక్క యూట్యూబ్లో మీకు ఫ్రీగా డైలీ అందించబడుతున్నాయి. ఇక నెక్స్ట్ ఇక్కడ ఉద్యోగాల భర్తీ ఇలా ఉండొచ్చని ఒక అప్డేట్ కనిపిస్తూ ఉంది మనకు. అంగన్వాడీ ఉద్యోగాలు 14,236 అంగన్వాడీ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ త్వరలో అని ఉంది. ఆర్టీసీ ఉద్యోగాలు 10,038 ఆర్టీసీ ఉద్యోగాలకు నోటిఫికేషన్ రానున్నదని సమాచారం. అదేవిధంగా పోలీస్ కానిస్టేబుల్, ఎస్ఐ పోస్టులు ఈ నెలలోనే పోలీస్ కానిస్టేబుల్ మరియు ఎస్ఐ పోస్టులకు నోటిఫికేషన్ వెలువడే ఛాన్స్ ఉంది. కాబట్టి జాగ్రత్తగా దీనికి ప్రిపేర్ అయ్యే మిత్రులు తప్పకుండా సీరియస్గా ప్రిపేర్ అవ్వండి. బీట్ ఆఫీసర్ పోస్టులు, బీట్ ఆఫీసర్ పోస్టులకు సంబంధించిన మరో నోటిఫికేషన్ త్వరలో రావచ్చని అయితే ఒక అప్డేట్ అయితే ఉంది. అదేవిధంగా గురుకులాలలో పోస్టులకు సంబంధించి గురుకులాల్లో బ్యాక్లాగ్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ రావచ్చు అని అంటున్నారు. ఇక degree lecturer, librarian, physical director పోస్టులకు సంబంధించి ఈ పోస్టుల భర్తీ కూడా నోటిఫికేషన్ త్వరలో వెలువడే అవకాశం ఉంది. ఇక సింగరేణి క్యాలరీస్ ఇంజనీరింగ్ పోస్టులకు సంబంధించి సింగరేణి క్యాలరీస్ మరియు ఇంజనీరింగ్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్లు రావచ్చని ఒకటి కనిపిస్తుంది మనకు. ఇక మనకు కావాల్సినటువంటి టీచర్ పోస్టులు డిఎస్సి నోటిఫికేషన్కి సంబంధించి టెట్ పరీక్ష పూర్తయిన వెంటనే దాని ఫలితాలు వచ్చిన తర్వాత మరో 5,000 టీచర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేయవచ్చును. సో ఇక్కడ మీరు ఒక విషయాన్ని గమనించండి. మీ టెట్ ఎగ్జామ్ అయిన తర్వాత జూలైలో దీనికి సంబంధించిన రిజల్ట్ ఉంది మిత్రమా. సో రిజల్ట్ కంప్లీట్ అయిన తర్వాత టెట్కి సంబంధించి డిఎస్సి నోటిఫికేషన్ ఆగస్టులో రావచ్చు లేదా జూలైలో రావచ్చు అనేది సో ఈ స్టేట్మెంట్ యొక్క ఉద్దేశం మిత్రమా, స్టేట్మెంట్ యొక్క వివరణ. కాబట్టి మరో 5,000 టీచర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేయొచ్చు. రీషెడ్యూల్ జాబ్ క్యాలెండర్లో ఈ అంశాన్ని మెన్షన్ చేస్తారు. నోటిఫికేషన్ ఎప్పుడు, ఎగ్జామ్ ఎప్పుడు అనేది క్లియర్గా మెన్షన్ చేస్తారు. కాబట్టి సో డిఎస్సికి ప్రిపేర్ అయ్యే మిత్రులు ఎవరు కూడా డిసప్పాయింట్ అవ్వకుండా టెట్ ఎగ్జామ్ కంప్లీట్ చేసుకొని ప్రశాంతంగా టెట్ అయిన వెంటనే మీకు డిఎస్సికి సంబంధించినటువంటి ఖాళీల వివరాలు, జిల్లాల వారికి ఖాళీలు ఎన్ని ఉన్నాయి అనే విషయాన్ని క్లియర్గా మీకు ఆలోగా అప్డేట్ అనేది వస్తుంది మిత్రమా. సో నేనే మీకు అందిస్తాను. దాని తర్వాత మీకు మన యొక్క డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడు అనే విషయం కూడా క్లారిటీ వస్తుంది మీకు. ఎగ్జామ్ ఎప్పుడు అనే విషయం కూడా క్లారిటీ వస్తుంది. మొత్తానికి 2025లో నోటిఫికేషన్ అనేది రిలీజ్ అవుతుంది, దాన్ని గమనించండి. ఇక గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులు భర్తీకి నోటిఫికేషన్ కూడా విడుదల కావచ్చు. సో ఇక్కడ గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 నోటిఫికేషన్ రావాలంటే వీటి ప్రజెంట్ ఉన్నటువంటి పాత మొన్న నోటిఫికేషన్స్ ఈ రిక్రూట్మెంట్ కంప్లీట్ అయిన తర్వాతనే కొత్త నోటిఫికేషన్ వచ్చే ఛాన్స్ ఉంది, దాన్ని గమనించండి. ఇక రెండో విషయం మిత్రం, ఇక్కడ భారీగా కానిస్టేబుల్కి సంబంధించిన నోటిఫికేషన్ వెలువడుతుంది, అదొక విషయాన్ని గమనించండి. రెండవది ఇక్కడ డిఎస్సితో పాటు మోడల్ స్కూల్ నోటిఫికేషన్ కూడా ఉంటుంది, దాన్ని కూడా దృష్టిలో పెట్టుకోండి మిత్రమా. డిఎస్సితో పాటు మోడల్ స్కూల్ నోటిఫికేషన్ కూడా ఉంటుంది.
అదేవిధంగా బీట్ ఆఫీసర్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఉండబోతుంది. ఎందుకంటే బీట్ ఆఫీసర్ నోటిఫికేషన్ చాలా చాలా రోజుల నుండి ఆగి ఉంది. సో కాబట్టి ఆ నోటిఫికేషన్లో కూడా చాలా వేకెన్సీస్ ఉంటాయి. ఇంకా ఇక్కడ ఒక విషయాన్ని గమనించినట్లయితే జీపీఓలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే తొందరగా రిక్రూట్ చేస్తారు మిత్రమా. ఎందుకంటే ప్రభుత్వానికి ప్రజెంట్ అవసరం ఉంది, సర్వేయర్లు కావచ్చు అండ్ గ్రామ పరిపాలనా అధికారులు అవసరం కాబట్టి భూభారతి చట్టానికి సంబంధించి. కాబట్టి జీపీఓలకు సంబంధించిన నోటిఫికేషన్ వెలువడే అవకాశం ఉంటుంది తొందరగా. సో ఆ నోటిఫికేషన్ వచ్చినట్లయితే సో ప్రతి ఒక్కరు ప్రిపేర్ అవ్వచ్చు. మినిమం క్వాలిఫికేషన్ డిగ్రీ ఉండొచ్చు అంతే. కాబట్టి మీరు ఆ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత వాటికి సంబంధించిన సిలబస్ కూడా ఈజీ ఉంటుంది. భూభారతి చట్టం మీద మనకు అవగాహన ఉండాలి. సో దానికి సంబంధించిన పీడిఎఫ్ నోట్స్ అన్ని నేను మీకు పంపిస్తాను. ఇక డిఎస్సి మిత్రులు ఎవరున్నా ప్రజెంట్ టెట్ ఎగ్జామ్ ప్రశాంతంగా రాసుకోండి, మీకు ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. డిఎస్సి ఎగ్జామ్కి మినిమం ఇంకో మీకైతే ఆ టెట్ ఎగ్జామ్ అయిన తర్వాత ఇంకో 2 మంత్స్ అయితే ఛాన్స్ ఉంటుంది చదువుకోవడానికి. 2 మంత్స్ are 3 months అయితే ఈజీగా ఉంటుంది. సో దాన్ని గమనించండి. మీరు ఎగ్జామ్ పూర్తయ్యే లోపు మీకు ఖాళీల వివరాలు కావచ్చు, డిఎస్సి నోటిఫికేషన్కి ఎప్పుడు అనేది కావచ్చు, ఈ మంత్లో వస్తుందని క్లియర్గా మీకు తెలవడం జరుగుతుంది. మొత్తానికి 2025లో నోటిఫికేషన్ వస్తుంది. సో ఇవి మనకు ఉన్నటువంటి వేకెన్సీ ఖాళీల వివరాలు ఈ డిపార్ట్మెంట్లలో ఉన్నాయి. కాబట్టి ఈ డిపార్ట్మెంట్లో ఉన్న ఖాళీలు తప్పకుండా రీషెడ్యూల్ జాబ్ క్యాలెండర్లో ప్రతిదీ మెన్షన్ చేస్తారు. కాబట్టి తప్పకుండా మీరు సీరియస్ ప్రిపరేషన్లో ఉండండి. సో మీరు మీ యొక్క సమయాన్ని వృధా చేసుకోకండి. నోటిఫికేషన్ రాదు అనే ఆలోచనలో ఉండకండి. విధానపరమైన నిర్ణయాలు అనేటివి జరుగుతూ ఉంటాయి. ఆటోమేటిక్గా మనకు జరిగిన తర్వాత మనకు న్యూస్ పేపర్లో వస్తూ ఉంటుంది. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. కాబట్టి మీరు ఏమరపాటుతో ఉండి మీరు కేర్లెస్గా ఉన్నట్లయితే మనం మళ్ళీ డిఎస్సిలో జాబ్ కోల్పోతాం మిత్రమా. కాబట్టి మీరు మళ్ళీ ఈసారి డిఎస్సిలో జాబ్ కోల్పోవద్దంటే తప్పకుండా మీరు హ్యాపీగా ఆ ప్రిపరేషన్ చేస్తూనే ఉండాలి. రైట్ మిత్రమా, ఇక నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ సర్కార్ బడుల్లో అడ్మిషన్ల పెంపుపై ఫోకస్, గవర్నమెంట్ స్కూళ్ల బలోపేతంపై ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తుంది. కొత్తగా ప్రీ ప్రైమరీ స్కూళ్ళ స్టూడెంట్లకు, సారీ, ప్రైమరీ స్కూళ్ళ స్టూడెంట్స్కు నోట్బుక్స్ ఇవ్వబోతుంది. 1000 బడుల్లో ప్రీ ప్రైమరీ క్లాసుల ప్రారంభానికి చర్యలు. సో ఇది చాలా మంచి పరిణామం. స్కూళ్ళలో స్ట్రెంత్ పెరుగుతుంది. 1,00,000 మందికి పైగా టీచర్లకు 5 రోజుల ట్రైనింగ్. వచ్చే నెలలో పకడ్బందీగా బడిబాట నిర్వహణకు ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఇది స్కూల్ యొక్క స్ట్రెంత్ పెరిగినట్లయితే ఆటోమేటిక్గా మనకు నెక్స్ట్ మళ్ళీ టీచర్స్ కావాలి అంటే స్ట్రెంత్ ఎక్కువ అంటే టీచర్స్ రిక్రూట్మెంట్ కూడా ఎక్కువ చేయాల్సి అనేది ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఈ జూన్లో జూలైలో అయ్యేటువంటి అడ్మిషన్లను ఆధారంగా చేసుకున్న తర్వాతనే మీకు మళ్ళీ టీచర్ వేకెన్సీస్ ఖాళీల వివరాలు అనేటివి మనకు క్లియర్గా తెలుస్తుంది మిత్రమా. గమనించే ప్రయత్నం చేయండి. మొన్న 11,000 డిఎస్సికి సంబంధించిన వివరాలు ఇచ్చారు. ఎంతమంది జాయిన్ అయ్యారు, ఎంతమంది ఏ సబ్జెక్ట్లో సెలెక్ట్ అయ్యారనేది. ఇక నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ బోధనకు సంబంధించిన తీరు మార్చుకోండి, మూసా విధానానికి స్వస్తి చెప్పండి, ప్రపంచవ్యాప్త బోధన పద్ధతులపై అధ్యయనం చేయండి, సర్కారు స్కూళ్ళలో అవన్నీ అమలు చేయాలి, వెబినార్లో విద్యాశాఖ కార్యదర్శి యోగితా రాణి. రైట్, ఇక్కడ మూసా పద్ధతి దాదాపుగా అందరూ మానేశారు. అందరూ విత్ యాక్టివిటీ బేస్ కావచ్చు, డిజిటలైజేషన్ ద్వారా కావచ్చు. I mean digitalisation అంటే ప్రైమరీ స్కూల్ ఉండకపోవచ్చు, అంటే ప్రైమరీ స్కూల్లో ఫోన్లలో చూపించడం కావచ్చు, వాటికి సంబంధించిన అంశాలు, ఏదైనా ఒక జంతువు కావచ్చు, ఏదైనా ఒకటి వచ్చినప్పుడు దాన్ని డైరెక్ట్గా పిల్లలకి చూపించడం అనేది జరుగుతుంది. సో మూసా పద్ధతి దాదాపుగా ఆల్మోస్ట్ తగ్గిపోయింది. అందరూ యాక్టివిటీ బేస్లనే చెప్తున్నారు ప్రైమరీ స్కూళ్ళలో ఆల్మోస్ట్గా. కాబట్టి ఇలాంటి వాటికి అక్కడక్కడ కొన్ని దగ్గర ఉండొచ్చు. సో వాటిని కూడా నెక్స్ట్ ఇయర్ ఉండకుండా ప్రతి ఒక్కరూ వారి యొక్క టీచింగ్ అనేది యాక్టివిటీ బేస్గా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఒక విషయాన్ని, అంశాన్ని గమనించండి. సో ప్రభుత్వ స్కూళ్ళపై ఫోకస్ పెరిగింది ఒకటి, ఆటోమేటిక్గా స్ట్రెంత్ పెరిగిపోతుంది. దాని ద్వారా మనకు టీచర్ పోస్టుల సంఖ్య కూడా పెరుగుతుంది మిత్రమా. సర్కారు బడులపై సీఎం ప్రత్యేక దృష్టి అని ఒక అప్డేట్ కనిపిస్తుంది. సో ఇంతవరకు చదువుకున్నదే మనము. సో నెక్స్ట్ ఇక్కడ అప్లై now 676 ఉద్యోగాలు దేశవ్యాప్తంగా 676 junior assistant manager ఉద్యోగాల భర్తీకి ఐడిబిఐ స్వీకరిస్తున్న దరఖాస్తుల గడువును ఈ నెల 20తో అయితే ముగియనుంది. 60% మార్కులతో ఏదైనా డిగ్రీ అర్హత ఉన్న అభ్యర్థులు దరఖాస్తు చేసేందుకు అర్హులు. అభ్యర్థుల వయసు 25 ఏళ్లలోపు ఉండాలి. రిజర్వేషన్ల వారీగా సడలింపు ఉంది. ఆబ్జెక్టివ్ పరీక్ష ఉంటుంది. ఇంటర్వ్యూ, మెడికల్ టెస్టుల ద్వారా మీరు మిమ్మల్ని ఎంపిక చేయడం అనేది జరుగుతుంది. సో ఏడాదికి 6,14,000 నుంచి 6,50,000 జీతం ఉంటుంది. డిఏ, హెచ్ఆర్ఏ అలవెన్స్లు అనేటివి ఉంటాయి. సస్యశ్యామల భారతం. సో బియ్యం ఉత్పత్తిలో చైనాను దాటిన భారత్. అదేవిధంగా 14.9 కోట్ల టన్నులతో ముందంజ, రెండవ స్థానంలో చైనా. తెలంగాణ తదితర రాష్ట్రాల్లో అధిక దిగుబడి, గోధుమ ఉత్పత్తిలో భారత్కు రెండో స్థానం అయితే లభించింది మిత్రమా. సో పడిపోతున్న నూనె గింజల ఉత్పత్తి. ఇంకా నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ మన యొక్క టెస్ట్ సిరీస్ తీసుకోండి మిత్రమా. నేను మళ్ళీ చెప్తున్నాను మీకు, తప్పకుండా మన యొక్క టెస్ట్ సిరీస్ రాసినట్లయితే ఈ టైంలో మీకు రివిజన్కి యూజ్ అవుతుంది. అదే టైంలో మీకు మళ్ళీ ఏ విధంగా అంటే ఎగ్జామినేషన్ ప్రజెంటేషన్లో హెల్ప్ అవుతుంది. అదేవిధంగా మనం చదివినటువంటి క్వశ్చన్, ప్రాక్టీస్ చేసినటువంటి క్వశ్చన్స్ డైరెక్ట్గా వచ్చే ఛాన్స్ కూడా ఉంది. సో మనము డైరెక్ట్గా టైం అనేది సేవ్ అవుతుంది. మనం రాసిన, ప్రాక్టీస్ చేసిన క్వశ్చన్ యాజ్ it ఈస్గా వస్తే మనకు టైం చాలా సేవ్ అవుతుంది కదా. ఒక 2 సెకండ్లో మీరు క్వశ్చన్ చదివి ఆన్సర్ అనేది పెట్టుకోవచ్చును. కాబట్టి తప్పకుండా మన యొక్క టెస్ట్ సిరీస్ని తీసుకోండి మిత్రమా. ఈ టైంలో మీరు మన యొక్క టెస్ట్ సిరీస్ని రాయండి, మీకు 100% యూస్ఫుల్ అనేది ఉంటుంది మిత్రమా. రైట్ మిత్రమా, ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే నేను మన యొక్క వాట్సాప్ గ్రూప్లో అందిస్తాను. మీరైతే తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించే ప్రయత్నం చేయండి. Thank you, thank you so much.